Vibrant Signature India Private Limited, Hyderabad. ఎనిమిదవ ప్రైజ్ దాతలు ఆరు వేల నూట పదహారు రూపాయలు. Ramakrishna Housing Private Limited, Vijayawada. ఎనిమిదవ ప్రైజ్ దాతలు ఐదు వేల నూట పదహారు రూపాయలు. Vibrant Signature India Private Limited, Hyderabad. తొమ్మిదవ ప్రైజ్ దాతలు ఐదు వేల నూట పదహారు రూపాయలు. Vibrant Signature India Private Limited, Hyderabad. పదవ ప్రైజ్ దాతలు నాలుగు వేల నూట పదహారు రూపాయలు. Ramakrishna Housing Private Limited, Vijayawada. Juniors విభాగం పదిహేనవ తేదీ, సమయం ఇరవై నిమిషములు. ఒకటో ప్రైజ్ దాతలు డెబ్బై వేల నూట పదహారు రూపాయలు. B K sweets Private Limited, Duddempudi Kiran Kumar గారు, అన్నంబోట్లవారిపాలెం. రెండవ ప్రైజ్ దాతలు యాభై ఐదు వేల నూట పదహారు రూపాయలు. శ్రీ పెంట్రాల వెంకటేశ్వర్లు గారి కుమారులు సుబ్బారావు గారు, ఆంజనేయులు గారు, కొత్తూరు గ్రామం, బాపట్ల జిల్లా.
కట్టాలి కట్టాలి స్పీడ్ చేయాలి.
మూడవ ప్రైజ్ దాతలు నలభై ఐదు వేల నూట గ్యాస్
పదో జత వారు పోటీకి సిద్ధంగా ఉన్నారు. పదకొండవ జత వారు అంకమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీకృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంకే బుల్స్ దర్వాజ కొత్తపాలెం బాపట్ల జిల్లా రెడీగా ఉండాలి.
ఇరవై ఐదు వేల రూపాయలు. శ్రీనివాసరెడ్డి గారు, సాకి లైఫ్ సైన్సెస్ గుంటూరు, ఇరవై వేల రూపాయలు. నాలుగవ ప్రైజ్ దాతలు ముప్పై ఐదు వేల నూట పదహారు రూపాయలు. Fair Craft Science Private Limited, Shri K Ramachandra Reddy గారు, హైదరాబాద్, ఇరవై వేల రూపాయలు. నియాన్ అగ్రిటెక్, శ్రీ రాయవరపు కొండలరావు గారు, ఒంగోలు, పదిహేను వేల రూపాయలు. ఐదవ ప్రైజ్ దాతలు ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు నాగభైరు అప్పారావు గారి జ్ఞాపకార్థం వారి మనవడు నాగభైరు భువాన్ చౌదరి, ఈవూరు పారిపాలెం, పదిహేను వేల రూపాయలు. శ్రీ మాదినేని సౌరిబాబు గారు, మాజీ సర్పంచ్ కాట్రపాడు, పదివేల రూపాయలు. ఆరవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు మువ్వా తిరుపతి రాయుడు గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ మువ్వా మోహన్ సాయి ప్రకాష్ గారు, సన్ని అన్నంబోట్లవారిపాలెం. ఏడవ ప్రైజ్ దాతలు పన్నెండు వేల నూట పదహారు రూపాయలు.
స్పీడ్ చేయాలి.
అంకమ్మ చౌదరి గారు, దేవరపల్లి, పర్చూరు, బాపట్ల జిల్లా. ఎనిమిదవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు దండమూడి వెంకట సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి తండ్రి దండమూడి సంజీవయ్య గారు, నాగులపాడు.
సీనియర్స్ విభాగం పద్నాలుగవ తేదీ సమయం ఇరవై ఐదు నిమిషములు. ఒకటో ప్రైజ్ దాతలు లక్ష నూట పదహారు రూపాయలు. మాలంపల్లి రమేష్ బాబు గారు, స్వర్ణగ్రామం, chairman, M R V group of companies, Vijayawada. రెండవ ప్రైజ్ దాతలు డెబ్బై ఐదు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు చిలుకూరి రామారావు గారు, రామాలయం ధర్మకర్త జ్ఞాపకార్థం వారి కుమారుడు చిలుకూరి సురేష్ బాబు గారు, సతీష్ బాబు గారు, అన్నంభట్లవారిపాలెం. మూడవ ప్రైజ్ దాత అరవై వేల నూట పదహారు రూపాయలు. పాములపాటి రాజశేఖర్ గారు, కావూరు లింగంగుంట, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా. నాలుగవ ప్రైజ్ దాతలు యాభై వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు మద్దుల పాపారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ మద్దుల నాగేశ్వరరావు గారు, కొత్తపేట, చీరాల, బాపట్ల జిల్లా. ఐదవ ప్రైజ్ దాతలు
ఈ జత యజమానిని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా పశుపోషకులు గౌరవనీయులు అడ్డగడ్డ సుబ్బరాయుడు గారు, గౌరవ పిఎస్ఎస్ అధ్యక్షులు నాగులపాలెం
చెరుకూరి వెంకట వారి వారి పాలెం. ముప్పై వేల నూట పదహారు రామచంద్రయ్య గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ పిన్నింటి రామచంద్రరావు గారు అన్నారు. ఏడవ ప్రైజ్ దాతలు ఇరవై
పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా.
నంగినేని నరేంద్రబాబు గారు, ఎన్ఎండి కోల్డ్ స్టోరేజ్, పెదనందిపాడు. ఎనిమిదవ ప్రైజ్ దాతలు పదిహేను వేల
నాగులపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా వారిని ఆహ్వానిస్తున్నాము. అడ్డగడ్డ సుబ్బారాయుడు గారు, పిఎస్ఎస్ అధ్యక్షులు, నాగులపాలెం.
వారి మనుమడు నాయకుడు అన్నారు. తొమ్మిదవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు కొమ్మాలపాటి నాగేశ్వరరావు, వీరరాఘవమ్మ గారి జ్ఞాపకార్థం వారి చిన్న కుమారుడు శ్రీ కె శ్రీనివాసరావు గారు, వైసీపీ నాయకులు అన్నారు. న్యూ కేటగిరీ విభాగం పన్నెండవ తేదీ సమయం ఇరవై నిమిషాలు. ఒకటో ప్రైజ్ దాతలు యాభై వేల నూట పదహారు రూపాయలు. శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో భక్తుడు, హైదరాబాద్. రెండవ ప్రైజ్ దాతలు నలభై వేల నూట పదహారు రూపాయలు. కీర్తి చేసిన గోనుగుంట సాంబశివరావు గారి జ్ఞాపకార్థం వారి మనుమడు గోనుగుంట్ల బ్రదర్, సిక్కిరెడ్డిపాలెం, ఇరవై వేల రూపాయలు. శ్రీ నీలవెల్లి వెంకటేశ్వర్లు గారి కుమారుడు శ్రీ నీలవెల్లి సైదయ్య గారు, గురజాల గ్రామం, పల్నాడు జిల్లా, ఆస్ట్రేలియా, పదివేల రూపాయలు. కీర్తి చేసిన
అడ్డగడ్డ సుబ్బారాయుడు గారు, గౌరవ పిఎస్ఎస్ అధ్యక్షులు, నాగులపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా వారి చేతుల మీదుగా ఈ జత యజమానిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. పదకొండవ జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంకే బుల్స్, దరువాది కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి. ఆ తదుపరి కొటారి వరప్రసాద్ గారు, చెరుకుపల్లి, కంబైన్ ముత్తాయిపాలెం రెడీగా ఉండాలి.
ఈ విభాగమునకు సమయం ఎనిమిది నిమిషములు. టీం ఐదుగురు మూడు సన్నాహకాలను ఉపయోగించుకోవాలి. కర్రతో పొడవకూడదు, కొట్టకూడదు, తోకలు పట్టుకోరాదు. బండి అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా రెండు చక్రాలు దాటాలి. సైడ్ లైన్ కనుక టచ్ అయితే క్యాన్సిల్ చేయబడుతుంది. అదేవిధంగా గిత్తకి పోలుకి మధ్య ఉండి సారథ్యం వహించినా క్యాన్సిల్ చేయబడుతుంది. అదేవిధంగా బండికి సారథ్యం వహించినా క్యాన్సిల్ చేయబడుతుంది.
ఇందాక అంటున్నా, అప్పుడు మనం రాలా మనం పదింటప్పుడు ఎలా ఇటు తీసుకొస్తారు అది ఆడతో పాటు
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో అంబటి ఏడుకొండల గారు పసుమర్రు చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. పదవ జతగా పదకొండవ జత వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంకే బుల్స్ దర్వాజ కొత్తపాలెం బాపట్ల మండలం బాపట్ల జిల్లా వారు తీసుకురావాలి, బయలుదేరి రావాలి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అంబటి ఏడుకొండల గారు పసుమర్రు చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కావాలి పదకొండవ జత రెడీగా ఉండాలి. అంకమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీకృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం చీరాల మండలం బాపట్ల జిల్లా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంకే బుల్స్ దర్వాది కొత్తపాలెం బాపట్ల మండలం బాపట్ల జిల్లా వారు బయలుదేరి రావాలి. పదకొండవ జత మొత్తం ఇరవై రెండు జతలు.
ఇప్పుడు వస్తువా?
లేదు, ఇందాకే వచ్చా.
మరి ఆడండి.
తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఎంత పడింది?
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
లాస్ట్ కాదు, పది కాడి పడింది మనది. పది. ఇప్పుడు ఎంత?
అంబటి ఏడుకొండల గారు పసుమర్రు చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వద్ద వరప్రసాద్ గారు చెరుకుపల్లి కమ్మాయి ముత్తాయిపాలెం రెడీగా ఉండాలి.
ఇప్పుడు ఎంత దొరుకుతుంది? బట్టలపాడు.
ఆహా! అంబటి ఏడుకొండల గారు పసుమర్రు చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నాయి.
రావాలి. పదకొండవ జత వారు బయలుదేరి రావాలి. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీకృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం చీరాల మండలం బాపట్ల జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంకే బుల్స్ దర్వాది కొత్తపాలెం బాపట్ల మండలం బాపట్ల జిల్లా వారు బయలుదేరి రావాలి. పన్నెండవ జత రెడీగా ఉండాలి. కొటారి వరప్రసాద్ గారు మూడు నిమిషములు ఉన్నది, మూడు నిమిషములు ఉన్నది. ఈ రోజు ఈ ప్రదర్శనలో పది బహుమతులు. మొదటి బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ విభాగానికి పది బహుమతులు. రెండు నిమిషములు ఉన్నది సమయము, రెండు నిమిషములు ఉన్నది. పదకొండవ జత వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎంకే బుల్స్ దర్వాది కొత్తపాలెం బాపట్ల మండలం బాపట్ల జిల్లా వారు తీసుకురావాలి. ఆహా, పదకొండవ జత రెడీగా ఉన్నాయి. పన్నెండవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.
సమయము పూర్తయినది. అన్నారా? ఓకే, లైన్ వేస్తున్నా.
కుమారుడు రవీంద్ర బాబు గారు ఇంకొల్లు పదివేల రూపాయలు. మూడవ పోరుగాథ విభాగం న్యూ జూనియర్ పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఒకటో ప్రైజ్ దాతలు ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు. Vibrant Signature India Private Limited, Hyderabad. రెండవ ప్రైజ్ దాతలు ఇరవై వేల నూట పదహారు రూపాయలు. Ramakrishna Housing Private Limited, Vijayawada. మూడవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. Vibrant Signature India Private Limited, Hyderabad. నాలుగవ ప్రైజ్ దాతలు పన్నెండు వేల నూట పదహారు రూపాయలు. Ramakrishna Housing Private Limited, Vijayawada. ఐదవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు. Vibrant Signature India Private Limited, Hyderabad. ఆరవ ప్రైజ్ దాతలు ఎనిమిది వేల నూట పదహారు రూపాయలు.
అంబటి ఏడుకొండల గారు పసుమర్రు చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము పద్దెనిమిది వందల అరవై ఐదు అడుగుల నాలుగు అంగళములు. పద్దెనిమిది వందల అరవై ఐదు అడుగుల నాలుగు అంగళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి పదవ జత ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. రావాలి, పదకొండవ జత రావాలి. పదకొండవ జత తీసుకురావాలి త్వరగా.